హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 5 కిలోమీటర్లో మొద్దులపురం ఉంది. మొద్దులపురం అయితే గంగిరెద్దు కిరాయి వచ్చింది. నిన్నే బండి మొత్తం కడిగాడు మా బాబు. నాకు ఒంట్లో బాగోట్లేదని మా బాబు అయితే బండి మొత్తం కడిగాడు. అయినా సరే మనకి గంగిరెద్దు కిరాయి వచ్చింది. సరే, గంగిరెద్దు కిరాయి అంటే గడ్డి అవన్నీ కొంచెం పేడ అదంతా చికా చేస్తాయి. అయినా సరే మనం ఎందుకంటే పండగ రోజు కిరాయి వచ్చింది, మన ఖాతా కిరాయి గంగిరెద్దు కిరాయి అని కంపల్సరీగా అయితే బండి పెట్టాను. దిగుమతి పాయింట్కి అది వచ్చేసాం, ఇక్కడే దింపేసాం. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఒక ఆడిచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను. నాకేంటంటే ముందు దింపండి, మేము తర్వాత నడిపించుకొచ్చుకుంటాం అన్నారు. కాకపోతే నేనైతే బయటికి వెళ్తున్నాను బాబు, నాకు టైం ఉంటే నేను ఎక్కించుకొస్తా, లేదంటే మీరు నడిపించుకోండి అని నేను నడిపించుకొచ్చుకోండి అని అయితే నేను బయలుదేరి బయటకు వచ్చేసాను. మన పని అయిపోయిన తర్వాత కానీ ఫోన్ చేస్తే, ఒకవేళ సాయంకాలం కానీ 4-5 ఇంటికి కానీ మన పని అయిపోయిన తర్వాత కానీ ఫోన్ చేస్తే అప్పుడు ఎక్కించుకురావడానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది కదా. కాబట్టి నేను అందుకనే గడ్డి అయితే క్లీన్ చేయలేదు. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేయలేదంటే గడ్డి ఏముంది, మనం ఎక్కడైనా వెళ్ళే దారిలోనే, మనం వెళ్ళే పని మీద దారిలోనే పక్కన పెట్టేసి క్లీన్ చేసుకోవచ్చు అని అట్టు ఉంచేసాను గడ్డి. పండగ రోజు గంగిరెద్దు కిరాయి. Bye friends.